నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top 9 News. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కాంగ్రెస్కు బిగ్ షాక్. కాంగ్రెస్కు బిగ్ షాక్ తగిలింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్తో పాటు అతని సోదరుడు రమేష్ యాదవ్ను పోలీసులు బైండోవర్ చేశారు. వీరితో పాటు 170 మంది రౌడీ షీటర్లను బైండోవర్ చేసినట్లు పోలీసులు తెలిపారు. ఉప ఎన్నిక నేపథ్యంలో ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఈ చర్యలు తీసుకున్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో జాగ్రత్తగా ఆలోచించి చూసుకొని మూడో నెంబర్లో ఉన్న కారు గుర్తుకు ఓటేయండి. రేవంత్ రెడ్డి దింపుడు కళ్ళం ఆశతో ఇండిపెండెంట్లను పెట్టాడు. ఆ ఇండిపెండెంట్ల గుర్తులు కారును పోలినట్లే రోడ్ రోలర్, చపాతీ రోలర్, సబ్బు పెట్టె గుర్తులు ఉన్నాయి. కాబట్టి ముసలోళ్ళు జాగ్రత్తగా చూసి కారు గుర్తుకు ఓటు వేయండి అని హరీష్ రావు అన్నారు. విశాఖను డేటా సెంటర్ రాజధానిగా తీర్చిదిద్దేందుకు ఏపీ సర్కార్ కీలక నిర్ణయం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డేటా సెంటర్ అడ్వైజరీ కౌన్సిల్ను ఏర్పాటు చేసింది. ఇందుకు చైర్మన్గా మంత్రి నారా లోకేష్ నియమితులయ్యారు. దీని లక్ష్యం 2030 నాటికి 6000 మెగావాట్ల డేటా సెంటర్ సామర్థ్యం సాధించడం. గూగుల్, సిఫీ, మైక్రోసాఫ్ట్, జియో, ఎన్జీటీ వంటి కంపెనీలకు మండలిలో చోటు. డేటా సెంటర్ల అనుమతులు, ఇన్ఫ్రా, విద్యుత్ కనెక్టివిటీపై మండలి సలహాలు ఇవ్వనుంది. లోకేష్ మాట్లాడుతూ విశాఖను దేశానికి డేటా హబ్గా మారుస్తామన్నారు. ఈ కౌన్సిల్ ద్వారా వేలాది ఉద్యోగాలు, భారీ పెట్టుబడులు రానున్నాయని ప్రభుత్వం ధీమా వ్యక్తం చేసింది. తుఫాన్ ఎఫెక్ట్, 43 రైళ్లు రద్దు. మొంథా తుఫాను ప్రభావంతో ఈస్ట్ కోస్ట్ రైల్వే అప్రమత్తమైంది. ఏపీ పరిధిలో నేడు, రేపు మొత్తం 43 రైళ్లను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. ముఖ్యంగా విశాఖపట్నం మీదుగా వెళ్లే రైళ్లను రద్దు చేస్తూ ఈ నిర్ణయం తీసుకుంది. ప్రయాణికుల భద్రత దృష్ట్యా ఈ చర్యలు తీసుకున్నట్లు తెలిపింది. తుఫాను తీవ్రత ఆధారంగా మరిన్ని మార్పులు చేయవచ్చని ప్రయాణికులు గమనించాలని సూచించింది. దేశవ్యాప్తంగా ఎస్ఐఆర్ ఫేజ్-1 ముగిసింది. బీహార్లో ఎస్ఐఆర్పై ఎవరూ అభ్యంతరాలు తెలపలేదు. బీహార్లో 7.5 కోట్ల మంది ఓటర్లు ఎస్ఐఆర్ విజయవంతం పూర్తి చేశారు. 12 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎస్ఐఆర్ ఫేజ్-2 నిర్వహిస్తామని ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ ప్రకటించారు. ఈ రోజు నుంచి 9 రాష్ట్రాలు, 3 కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎస్ఐఆర్. కేరళ, తమిళనాడు, యూపీ, బెంగాల్, రాజస్థాన్, గోవా, గుజరాత్, మధ్యప్రదేశ్, పుదుచ్చేరి, అండమాన్, ఛత్తీస్గఢ్లో ఎస్ఐఆర్. డిసెంబర్ 9న ముసాయిదా ఎస్ఐఆర్ జాబితా. వచ్చే ఏడాది ఫిబ్రవరి 7న తుది ఓట్ల జాబితా ప్రకటన సిఈసి. వీధి కుక్కలపై సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు. దేశంలో పెరుగుతున్న వీధి కుక్కల దాడులు భారత ప్రతిష్టను అంతర్జాతీయ స్థాయిలో దెబ్బతీశాయి అని సుప్రీంకోర్టు తీవ్రంగా వ్యాఖ్యానించింది. జస్టిస్ విక్రమ్ నాథ్ ధర్మాసనం మానవులపై జరిగే దాడులు కూడా క్రూరత్వమే కదా అంటూ పిటిషనర్లను ప్రశ్నించింది. అఫిడవిట్లు సమర్పించిన రాష్ట్రాల చీఫ్ సెక్రటరీలకు సమన్లు జారీ చేస్తూ పశ్చిమ బెంగాల్, తెలంగాణ మినహా అన్ని రాష్ట్రాలు వివరణ ఇవ్వాలి అని ఆదేశించింది. తదుపరి విచారణను వచ్చే సోమవారానికి వాయిదా వేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాను పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ రేపు ఉదయానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని అమరావతిలో భారత వాతావరణ కేంద్రం డైరెక్టర్ ఎస్ స్టెల్లా తెలిపారు.
ఆటో డ్రైవర్ల సమస్యలు తెలుసుకునేందుకు ఆటోలో ప్రయాణించిన బీఆర్ఎస్ మహిళా ప్రజాప్రతినిధులు. న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ నుండి బుద్ధభవన్లోని మహిళా కమిషన్కు ఆటోలో బయలుదేరిన బీఆర్ఎస్ మహిళా నాయకులు మాలోత్ కవిత, సునీత లక్ష్మారెడ్డి, పద్మా దేవేందర్ రెడ్డి, కార్పొరేటర్ హేమ సామల, ఇతర మహిళా ప్రజాప్రతినిధులు. Baahubali the epic re release Prabhas Rajamouli interview promo విడుదల. బాహుబలి the epic cinema October 31న re release కానుంది. ఈ సందర్భంగా ప్రభాస్, రానా, రాజమౌళి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూ ప్రోమో విడుదలైంది. ఈ ప్రోమోలో కట్టప్ప బాహుబలిని చంపడానికి సిద్ధమవుతున్నప్పుడు రాజమౌళి పడిన మనోవేదన, రానా విగ్రహాన్ని పైకి లేపేటప్పుడు క్రేన్లు షేక్ అవ్వడం, చనిపోయే ముందు అమ్మ జాగ్రత్త అని చెప్పే డైలాగ్ అద్భుతంగా ఉండడం వంటి పలు ఆసక్తికర విషయాలను వారు పంచుకున్నారు.